హాయ్ అండి, నేను లక్ష్మీవారం పైగా అమావాస ఆషాఢం స్టార్టింగ్ కదా. మాకు దగ్గరలో ఉన్న పాటి మీద ఊరండి. పాటి మీద అక్కడ కండ్రకోట నొకాలమ్మ తల్లి పండగ చాలా బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తారంటండి. ఇక్కడ నైట్ పండగ బాగా ఉంటుందంట. మా బంధువులు మమ్మల్ని పండగ రమ్మని పిలిచారు. మేమైతే పగల వెళ్ళామండి. అయితే మేము స్టార్టింగ్ గుడికి వెళ్ళిపోయాము. చాలా బాగుందండి గుడి దగ్గర. జనాలు అస్సలు ఖాళీ లేదు. ఎండ కూడా విపరీతంగా ఉందండి. గుడి కూడా కరెక్ట్గా తోటలో ఉందండి. చాలా బాగుంది, విశాలంగా ఉంది. అక్కడ జనాలకైతే వాటర్ ప్యాకెట్లు, బటర్ మిల్క్లు అవి సరఫరా చేస్తూనే ఉన్నారండి. ఎండకి చాలా విపరీతంగా ఎండ ఉంది. ఎండకు చూసారా మా మొఖాలు అయితే ఎలా వాడిపోయినాయో. అయితే లైన్లో నుంచున్నామండి. లైన్లోనే బాగా అలసిపోయాం ఎండలోని. దగ్గరలోకి వచ్చేసామండి. మా పిన్ని వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. ఇక పక్కనే పోతురాజు బాబు కూడా ఉన్నాడు. పోతురాజు బాబుకి అయితే దండం పెట్టేసుకొని ఫస్ట్ ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి దర్శనానికి. నిజంగా అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. అమ్మవారు చాలా బాగున్నారు. గ్రామ దేవతల పండగ నిజంగా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ నైట్ పండగ ఫుల్ పండగ ఉంటుందంట. మమ్మల్ని నైట్ కూడా ఉండిపోమన్నారు, కానీ మేము ఉండలేదండి. అయితే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మా బంధువుల ఇంటికి వెళ్ళిపోయాము. మేము బాగా అలసిపోయి రెస్ట్ తీసుకున్నామండి. అందుకే మేము అక్కడ వీడియో తీయలేదు. అయితే చుట్టుపక్కల చాలా బాగుందని చెప్పేసి, పచ్చదనం ఎక్కువగా ఉందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో నేనైతే చిన్న వీడియో తీస్తున్నానండి. చూసారా ప్రకృతి అయితే ఎంత బాగుందో, చాలా విశాలంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.